శాంతన మహారాజు Satyavati ని ప్రేమించాడు. ఆమె తండ్రి నా కుమార్తె కుమారుడు రాజుగా అవ్వాలి అని షరతు పెట్టాడు. దేవవ్రతుడు తన తండ్రి కోసం రాజ్యాన్ని, వివాహాన్ని త్యాగం చేసి జీవితాంతం ఆజన్మ బ్రహ్మచారిగా ఉండాలని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే అతడిని Bhishma అని పిలిచారు. శాంతన మహారాజు Satyavati కి ఇద్దరు కుమారులు, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు చిన్న వయసులోనే యుద్ధంలో చనిపోయాడు. విచిత్రవీర్యుడుకు ఇద్దరు భార్యలు, అంబిక, అంబాలిక. విచిత్రవీర్యుడు కూడా చిన్న వయసులోనే చనిపోయాడు. Satyavati తన మొదటి కుమారుడు వ్యాసుడిని పిలిచి విచిత్రవీర్యుని భార్యలకు పుత్రప్రాప్తి కలిగించమని కోరింది. వ్యాసుడు అంబికను దర్శించగా ఆమె భయంతో కన్ను మూసింది. అందుకే ఆమెకు జన్మించిన కుమారుడు ధృతరాష్ట్రుడు అంధుడిగా పుట్టాడు. అంబాలిక వ్యాసుడిని చూసి ముఖం మారిపోయింది. అందుకే ఆమెకు పుట్టిన కుమారుడు పాండుడు పసుపు రంగులో పుట్టాడు. ఒక దాసిని కూడా వ్యాసుడు దర్శించగా ఆమె ధైర్యంగా చూసింది. ఆమెకు జన్మించిన కుమారుడు విదురుడు. ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో పాండుడు రాజుగా అయ్యాడు. పాండుడు కుంతి, మాద్రి అని ఇద్దరు భార్యలను చేసుకున్నాడు. పాండుడు ఒకసారి అడవిలో వేటకు వెళ్లి ఒక మృగాన్ని చంపాడు. అది ఒక ఋషి దంపతులు మృగరూపంలో ఉన్నారు. వారు పాండుడికి శాపం ఇచ్చారు, నీవు భార్యతో కలిసి ఉన్నప్పుడు మరణిస్తావు అని. అందువల్ల పాండుడు సంతానం కోసం కుంతికి దేవతలను పిలిచే మంత్రాన్ని ఇచ్చాడు. నెక్స్ట్ పార్ట్లో పాండవుల, Kauravas గురించి తెలుసుకుందాం.